నమస్తే, నేను మీ సతీష్. సోషల్ మీడియాలో పోస్టులకి వ్యూస్ కోసం కోట్లు పెట్టి జగన్మోహన్ రెడ్డి పడుతున్న పాట్లు అంటూ ఒక చర్చ అయితే కనుక ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాజకీయ వర్గాల్లో చాలా విస్తృతంగా జరుగుతుంది. మరి ఏమిటి జగన్మోహన్ రెడ్డి పడుతున్నటువంటి పాట్లు, చేస్తున్నటువంటి ఫీట్లు అనేటువంటి అంశాలు మనతో చర్చించేందుకు సీనియర్ జర్నలిస్ట్ దుర్గా కుమార్ గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే సతీష్ గారు, మన వీక్షకులు కూడా నమస్తే.
సార్, నాకు ఏ మీడియా లేదు, నాకు ఏ మీడియా బలం లేదు, నాకు సోషల్ మీడియా బలం లేదు, నాకు ఎవ్వరూ లేరు, నాకున్నదల్లా కూడా ప్రజలే ప్రజలే నా స్టార్ క్యాంపెయినర్లు. ఇది జగన్మోహన్ రెడ్డి చెప్పుకుంది. మరి ఆయన సోషల్ మీడియా ఏంటి, ఆ వ్యవహారం అంతా చూస్తూ ఉన్నాం కాబట్టి ఈ రోజున ఆ సోషల్ మీడియాలో పెట్టే పోస్టులకి, ఆయన వీడియోలకి వ్యూస్ తెప్పించుకోవడానికి కోట్ల రూపాయల ప్రజాధనాన్ని వెచ్చించి వ్యూస్ వెనకాతల పాకులా వాటి కోసం పాకులాడడం ఏ ఏ విధంగా చూడాలి సార్ ఈ రాజకీయాన్ని జగన్మోహన్ రెడ్డి చేస్తుంది?
ఇప్పుడు మాట చెప్తారు కదా సతీష్ గారు, విషయం వీక్గా ఉన్నప్పుడు పై పబ్లిసిటీ పీక్లో ఉండాలని, అదొక సక్సెస్ మంత్ర. ఆ మంత్రానే ఇప్పుడు యాక్చువల్గా వైఎస్ఆర్సీపీ కూడా పాటిస్తుంది. గతంలో టూ థౌజండ్ నైన్టీన్లో కూడా వాళ్ళు ఎక్కువ సోషల్ మీడియాని అడ్డం పెట్టుకునే గెలవగలిగారు. ఇప్పుడు సోషల్ మీడియాకి విజయసాయి రెడ్డి గారు లాంటి ఒక ప్రముఖుడిని ఇన్ఛార్జిగా పెట్టారంటేనే గతంలో మీరు అర్థం చేసుకోండి. అట్లాగే విజయసాయి రెడ్డి గారు ఒక మాట చెప్పాడు అప్పుడు, మీరు జడ్జీల మీద ఎంత పెద్ద జడ్జీలైనా ఎంత పెద్ద న్యాయస్థానాలైనా మీరు పోస్టులు ఎలా పెట్టినా కూడా నేను చూసుకుంటాను, మీరు జంకొద్దని. ఆ టైంలో న్యాయమూర్తుల మీద కూడా చాలా అసభ్యకరమైన పదజాలంతో కూడా వాళ్ళు పోస్టులు పెట్టారండి. వాళ్ళ ధైర్యం అలాంటిది. అంటే తెగించినాడికి తెడ్డేలింగం అంటారు, తర్వాత రాజు మొండివాడు రాజు కన్నా బలవంతుడు అంటారు చూసారా, అలా అనమాట. అంటే గౌరవ న్యాయస్థానాలని గౌరవ న్యాయమూర్తుల మీద కూడా పోస్టులు పెట్టమని అంత బాహాటంగా ఆయన ప్రకటించాడంటేనే మీరు అర్థం చేసుకోండి. ఇప్పుడు కూడా మళ్ళీ సోషల్ మీడియాకి మళ్ళీ అదే ఇంపార్టెన్స్ ఇస్తూ sajjala bhargav అని రామకృష్ణారెడ్డి గారు అబ్బాయిని ఇన్ఛార్జ్గా పెట్టారు. సోషల్ మీడియాని వాడుకోవటంలో వైఎస్ఆర్సీపీకి ఉన్నంత పరిజ్ఞానం, తర్వాత ముందు చూపు ఎవరికీ లేదనే చెప్పొచ్చండి. ఇప్పుడు కూడా సోషల్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియాలో అసలు ఎంత మారుమోగిపోతున్నాయి అంటే ఈ అడ్వర్టైజ్మెంట్లు, మీరు ఆ అడ్వర్టైజ్మెంట్ చూస్తే తప్ప నెక్స్ట్ కంటెంట్ చూడలేరు. ఫోర్స్ఫుల్గా మీ మీద థ్రస్ట్ చేస్తున్నారు. తర్వాత ఫోన్ కాల్స్ కూడా కొన్ని రింగ్ టోన్ల కన్నా ముందు మనం రింగు అవతల ఆయన ఎత్తే ముందు రింగ్ టోన్లో కూడా ఈ యాడ్లు వచ్చేస్తున్నాయి. తర్వాత ఎవరైనా సాంగ్స్ విందామని సాంగ్స్ పెట్టుకుంటే కూడా యూట్యూబ్లో వాటిలో వాటి కంపల్సరీ ట్యాగ్ అయిపోతున్నాయి ఈ అడ్వర్టైజ్మెంట్లు. గతంలో మీకు గుర్తుండే ఉంటుంది, వాలంటీర్స్ని అడ్డం పెట్టుకుని విలేజెస్ నుంచి సభలకి జనాలు తీసుకొస్తే ఇప్పుడు కాలేజెస్లో కానీ లేకపోతే అక్కడ ఉండే ఫెన్సింగ్ని దూకేసి లేకపోతే గోడలు దూకి జనం వెళ్ళిపోవటం మనం చూసాం. కాబట్టి అవన్నీ కూడా వాళ్ళు గుణపాఠం నేర్చుకున్నారు. మనం జనాల్ని తీసుకురావటమే కాదు, తీసుకొచ్చిన వాళ్ళని మళ్ళీ గడప అంటే కాంపౌండ్ వాళ్ళు దాటనివ్వకుండా కూడా పట్టుకోవాలి, లేకపోతే పర్పస్ లేదని డబ్బులు ఖర్చు పెడుతున్నారు. మనిషి వస్తున్నాడు, వచ్చినప్పుడు అక్కడ కనపడుతున్నాడు కానీ మళ్ళీ గోడ దూకి వెళ్ళిపోయేటప్పటికి పర్పస్ సర్వ్ అవట్లా. అట్లా కాకుండా ఇప్పుడు ఎలక్ట్రానిక్ మీడియా లేకపోతే ఫేస్బుక్ పేజెస్ ఇవన్నీ ఉంటాయి కదండి, latest Social media.
social media.
ఆ సోషల్ మీడియాని ఎంత బాగా యూటిలైజ్ చేసుకోవచ్చు అనేది వాళ్ళు దాని మీద లక్షలు, అంటే సపోజ్ ఒక ఇరవై ఐదు వేలు వ్యూస్ కావాలంటే ఇంత, వాళ్ళు ఒక స్లాబ్ రేట్లు పెట్టేశారండి. లక్ష వ్యూస్ కావాలంటే మీరు ఇంత పే చేయాలి. వాళ్ళు కంపల్సరీగా ఆ కంటెంట్ కన్నా ముందు దీన్ని పిన్ చేసి పడేస్తారు, చచ్చినట్టు చూడాల్సిందే. అట్లా వ్యూస్కి ఇంత అనేసి ఫిక్స్డ్ రేట్ మీద జరుగుతూ ఉంది. అవన్నీ కూడా సోషల్ మీడియాలో పెయిడ్ పెయిడ్ ప్రమోషన్ అని వస్తుందండి, పెయిడ్ వస్తుంది, అన్నింటిలోనూ వస్తుంది, ఉంటుంది.
అవును, యూట్యూబ్లోను వీటిలో ఫేస్బుక్లో వీటిలో ఉంటుంది.
కాబట్టి ఇక అందులో రహస్యమేం లేదు. ఇక ఇప్పుడు తనంతట తనుగా ఇస్తే ఎవరు చూడలేదని మాట్లాడినా చూడలేదు. అట్లాగే ఇప్పుడు ఈ తెలంగాణలో సపోజ్ మన తెలంగాణలో ఉన్నాం, ఇప్పుడు హైదరాబాదు లేకపోతే రిమోట్ తెలంగాణలో ఉండే సినిమా థియేటర్లో కూడా వాళ్ళు అడ్వర్టైజ్మెంట్లు వేస్తున్నారంటే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం గురించి, జగన్ గురించిను. అంటే ఎంత చేరినా పర్వాలేదు, ఎక్కడో ఒకసారి జనంలోకి వెళ్ళాలి.
మీరు ఆ మాట అంటున్నారు సార్. కర్ణాటక కర్ణాటక కూడా కాదు, కేరళ కేరళలో ఉన్నటువంటి అక్కడేదో పత్రికలో మెయిన్ పేజ్ ఏది ఫస్ట్ పేజ్ ఉంటుంది కదా, ఫ్రంట్ పేజ్ యాడ్లు వేస్తున్నారట ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి పేరుతోటి కేరళలో.
మలయాళీ పేపర్లో అయి ఉండొచ్చు, అంటే మనకు తెలియదు, వేసి ఉండొచ్చండి. ఎందుకంటే వాళ్ళు ఎంత డబ్బులు ఖర్చు అయినా పర్వాలేదు, పబ్లిసిటీ బాగా జరగాలి అనేది ఈ సోషల్ మీడియాలో ప్రతి ఎక్కడ అవకాశం ఉంటే అక్కడండి. ఇప్పుడు ఒక సింపుల్ ఎగ్జాంపుల్ చెప్పాలంటే, సపోజ్ శ్మశానం ఇవి ఉంటాయి కదండి, ద్వార వాటిని ఏమంటారు, కమాన్లు, అలాంటి వాటి మీద కూడా వదలటల్లా. అంటే ఎక్కడ ఏ స్పేస్ దొరికినా ఆ స్పేస్ను ఉపయోగించుకుంటున్నప్పుడు ఇలాంటి సోషల్ మీడియాలో ఎక్కువ మంది, లక్షల మంది, వేల మంది చూస్తారు కదండి. ఈ అవకాశాన్ని వాళ్ళు డబ్బులు పెట్టైనా సరే ఆ ఛానల్స్, ఆ మీడియా వాళ్ళతో మాట్లాడుకుని ఇన్ని వ్యూస్ వస్తే ఇంత ఆటోమేటిక్ పేమెంట్లు పెట్టేసుకున్నారు వాళ్ళు. అది గత దాదాపు పది పదిహేను రోజుల నుంచి ఇంకా పెంచారండి, డోస్ పెంచారు. ఇంకా ఎలక్షన్ నోటిఫికేషన్ కూడా రాలే, ఇంకో పదిహేను రోజులు ఉంది. ఇప్పుడు నుంచే కూడా ఇక అంటే ఎక్కడైనా సరే రేడియో ఆన్ చేసినా, మీరు టీవీ ఆన్ చేసినా, సోషల్ మీడియా ఆన్ చేసినా, ఇక చెవుల్లోకి ఒకటి కళ్ళల్లోకి ఒకటి వెళ్ళేది ఏంటంటే జగన్ జగన్ జగన్. అట్లా గనక చేస్తే ఇక వాళ్ళకి వేరే వైపు అటెన్షన్ వెళ్ళదని. ఎంత లక్షలు ఖర్చు పెట్టినా, కోట్లు ఖర్చు పెట్టినా పర్వాలేదు, మనకు ఉన్న ఏకైక చాయిస్ అది ఒక్కటే అనేది వాళ్ళు గుర్తుపట్టారండి. అందులోనే
అంటే జనాలు మనం తీసుకొచ్చినా మన దగ్గరికి రావట్లేదు, మనం తీసుకొచ్చినా పారిపోతున్నారు కాబట్టి జనాల దగ్గరికి మనం వెళ్ళాలి.
పారిపోతున్నారు వెళ్ళాలి వెళ్ళాలి. అది కూడా ఇక వాళ్ళు తప్పించుకోని పరిస్థితుల్లో గతంలో వేరే యాడ్లు వచ్చాయండి, కమర్షియల్ కంపెనీల యాడ్లు. ఇప్పుడు ఈ వైఎస్ఆర్సీపీ జగన్మోహన్ రెడ్డి గారి పర్సనల్ ప్రమోషన్కి సంబంధించిన యాడ్లు ఖచ్చితంగా పెడుతున్నారు. ఇక దాంతో సోషల్ మీడియాలో ఎవరు వెళ్ళినా కానీ తప్పని పరిస్థితి అనమాట. అది జరిగితే కానీ ఆ కంటెంట్ స్టార్ట్ అవ్వదు, దీన్ని స్కిప్ కూడా చేయడానికి లేదు, కంపల్సరీ చూడాల్సిందే.
అదే
నెత్తి మీద పెట్టి బిగించి కట్టేస్తున్నారు. ఇక వాడు వదిలించుకుని వెళ్ళలేని పరిస్థితి.
సార్ అయితే ఇక్కడ ఒక మాట సార్, అంటే ఎంత సోషల్ మీడియా ప్రచారాలు చేసుకున్నా, ఎంత వాళ్ళ బుర్రల్లో నూరాలని చూసినా, మరి ఐదేళ్లగా వాళ్ళకి జరుగుతున్నటువంటి నష్టం ఏమిటి, అన్యాయం ఏమిటి, ఎలాగ రాష్ట్రము తిరోగమనం పాలయ్యింది, ఎలాగ అన్యాయం జరిగింది ఆంధ్ర రాష్ట్రానికి, ఇవన్నీ ప్రజలు నేరుగా బాధితులు వాళ్ళే కదా సార్. మరి ఇలాంటి ప్రమోషన్లతోటి ఈ విధమైనటువంటి మ్యానిపులేషన్స్కి వాళ్ళు గురయ్యేటువంటి అవకాశం ఉంటుందంటారా?
ఇప్పుడు మీరు అన్నట్టు వాళ్ళు పడుతున్న బాధ చెప్పలేనిదండి, వర్ణాతీతం. తర్వాత ఈ వీళ్ళు ఒక పగ సాధింపు అనేది కక్ష సాధింపు చర్యలుగా అన్ని వర్గాల ప్రజల మీద చేశారండి. అప్పుడు వాళ్ళకి ఇవన్నీ గుర్తురాల. ఎలక్షన్ అనేది ఫలానా ఇరవై నాలుగులో మళ్ళీ వస్తుంది, మార్చిలోనూ మళ్ళీ మనం ఫేస్ చేయాలి అన్న తలంపు కూడా వాళ్ళకి లేదు. ఏక దీని మీద వెళ్ళిపోయారు. ఇప్పుడు ఆలోచించుకుంటే మనం చేసిన ప్ర ఏదన్నా ప్రయోజనకరమైన పనులు ఉన్నాయా, ప్రజలకి ఏమైనా మేలు జరిగినాయా, ప్రజల పట్ల మనం ఏమన్నా సానుభూతిగా వ్యవహరించామా, ఎందుకు మనకు ఓటేస్తారు, ఎందుకు వెయ్యాలి, ఇవన్నీ కూడా మనకు వ్యతిరేకతగా గడప గడపకి ప్రోగ్రాంలో మనకు రివర్స్ వచ్చింది. ఇవాళ ఎమ్మెల్యేస్ కంటెస్ట్ చేయడానికి నిరాకరిస్తున్నారు, ఎంపీలు నిరాకరిస్తున్నారు, మనం కోరిన అభ్యర్థులేమో పార్టీలో జారటానికి నిరాకరిస్తున్నారు, మనం టిక్కెట్ వాళ్ళు అడిగిన వాళ్ళకేమో మనం ఇవ్వలేని పరిస్థితి, ఎందుకంటే వాళ్ళ మీద గెలిచే పరిస్థితి లేదు. ఆర్థికంగా కూడా బాగా చూస్తున్నారండి. కనీసం ఇప్పుడు మాగుంట శ్రీనివాసరెడ్డి గారిని నువ్వు నూట ఎనభై కోట్లు డిపాజిట్ చేయమన్నారంటే వాళ్ళకి ఎట్లాంటి పరిస్థితి ఉందో పార్టీలో మీరు అర్థం చేసుకోండి సతీష్ గారు. నూట ఎనభై కోట్లు ఖర్చు చేసే శక్తి మాగుంట ఫ్యామిలీస్కి లేదండి. ఎంతంటే అంత చేయగలరు. అసలు వాళ్ళు రాజకీయంలో లేని పరిస్థితుల్లోనే కాంగ్రెస్ పార్టీ ప్లేనరీని మొత్తం వాళ్ళు స్పాన్సర్ చేశారు తిరుపతిలో. అలాంటి ఫ్యామిలీని ఆయన వాళ్ళనే అడిగాడంటే ఇక మిగిలిన వాళ్ళ పరిస్థితి ఏంటండి? ఆయన ప్రభాకర్ రెడ్డి గారు, నెల్లూరు జిల్లా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, ఇప్పుడు ఆయన కూడా దండం పెట్టి పక్క తప్పుకున్నాడు.
ఆయన మరీ ఘోరం, ఆయన డబ్బులు కట్టి మరీ తప్పుకున్నాడట.
అదే కట్టి అదే అంటున్నా, పోతే పోయినాయి. ఇప్పుడు ఒక శని వదిలించుకోదలుచుకున్నప్పుడు పోయిన డబ్బులు పోయినా కూడా బయటికి వెళ్ళిపోవాలండి. అలాంటి వాళ్ళు ఇట్లాంటి సాటి ఇమ్మలేరు పెద్ద మనుషులు. ఆయన ఒక ఉద్దేశంతో వస్తే వీళ్ళు ఇంకొక ఉద్దేశంతో ఆయన్ని ట్రీట్ చేశారు అవమానకరంగా. దాంతో ఆయనకి విరక్తి కలిగి అసలు ఆయన రాజకీయాల నుంచి, కాకపోతే ఆయన కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు వెళ్ళి నిన్న అభినందించాడు. బహుశా కొంచెం కాలం తర్వాత ఆయన ఈమె జాయిన్ టీడీపీ ఆల్సో.
రైట్, ఇది చూస్తున్నాం కదా, ఏదైతే విషయం వీక్గా ఉన్నప్పుడే పబ్లిసిటీ పీక్స్లో ఉంటుంది అని ఏదైతే ఒక మాట వింటూ ఉంటామో ఆ క్రమంలోనే జగన్మోహన్ రెడ్డికి అసలు సరుకు లేదు కాబట్టి ఈ విధంగా కొసరుతోటైనా కూడా ప్రజల్లో ఏదో ఒక విధంగా వాళ్ళని మభ్యపెట్టి వాళ్ళ దృష్టి మరల్చి ఏ మార్చి అయినా సరే ఓట్లు దండుకుందాం అని చెప్పేసి అని ఒక చిల్లర రాజకీయాలు అయితే చేస్తూ ఉన్నారు. కానీ ప్రజలు జగన్మోహన్ రెడ్డి ట్రాప్లో పడేటువంటి పరిస్థితులు అయితే ఆంధ్రప్రదేశ్లో లేవు అన్నటువంటి భావన కూడా సీనియర్ జర్నలిస్ట్ దుర్గా కుమార్ గారు వ్యక్తం చేస్తూ ఉన్నారు. Thank you sir.
నమస్కారం సతీష్ గారు.